మాస్టర్స్ అందరు ఇక్కడ పాంప్లెట్ పంచుతున్నారు. మరి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి దివ్య స్ఫూర్తితో మరి గత నలభై సంవత్సరాలుగా ఎన్నో శాకాహార ర్యాలీలు నిర్వహించి, మరి ఎన్నో ధ్యాన మహా చక్రాలు నిర్వహించి, ఎన్నో ధ్యాన మహా యజ్ఞాలు నిర్వహించి, అహింసా ధ్యాన యజ్ఞాలు నిర్వహించి కోట్ల జీవుల్ని కాపాడారు. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీని స్థాపించారు. ఈ సొసైటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రపంచమంతా ధ్యానమయం, ప్రతి ఇంటా ధ్యానం, ప్రతి వ్యక్తి యోగి, ప్రతి ఇల్లు పిరమిడ్ ధ్యాన మందిరం, భూమండలం అంతా శాకాహారిగా మారాలి, భూమి మీద జన్మ తీసుకున్న ప్రతి జీవి కాపాడబడాలి, చివరి మానవుడు బుద్ధుడు కావాలన్నదే పత్రిజీ గారి యొక్క దివ్య సంకల్పం, పిరమిడ్ మాస్టర్స్ అందరి సంకల్పం. ఏంటంటే ఈ ధ్యానం చేయడం వల్ల మనకి ఆరోగ్యం బాగవుతుంది. ఆరోగ్యం ఎలా బాగవుతుంది మనకి? మానసిక ఆలోచనలే మన అనారోగ్యాలు మిత్రులారా. మనసు ఎంత ఫ్రెష్గా ఉంటుందో అంత ఆరోగ్యంగా ఉండగలుగుతాం మనం. మనసు ప్రశాంతత రావాలి అంటే మనం కాసేపు కూర్చోవాలి, కళ్ళు మూసుకోవాలి, ఏమీ ఆలోచన లేకుండా ఆలో.